ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనం.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము,
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము.
వ్యసనపడకుము, అది కీడుకే కారణము కారణము.
మన జీవితంలో కీడు ఎందుకు జరుగుతుందో చెప్తా. అంటే మన జీవితంలో నష్టం ఎందుకు జరుగుతుంది, మన జీవితంలో ఆ లేమి, కరువు, ఆ లేకపోతే ఆ ఏమంటారు అసమాధాన స్థితి, అశాంతి, అసమాధానం ఎందుకు వస్తుంది, కీడు ఎందుకు జరుగుతుంది, నష్టం ఎందుకు జరుగుతుంది, ఆ ఎందుకు నాకు ఈ ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి అంటే నీ కోపం అండి. ఇప్పుడు మీరు నిజంగా చేతులు ఎత్తి చెప్పండి, నాకు కోపం లేదు అన్న వాళ్ళు చెప్పండి, నాకు అస్సలు కోపం రాదన్నా. ఒకవేళ వచ్చిన వన్ టూ మినిట్స్ అన్న నేను మళ్ళీ అది ఆ గంటల కొద్దీ అంత భయంకరంగా అదే దాన్ని ఏమంటారు చూడండి, ఆగ్రహంతో బూతులు మాట్లాడుతూ, లేకపోతే ఇంకేమంటారు అవతలోని చంపేయాలన్నంత కోపం, లేకపోతే కొట్టాలన్నంత కోపం కొందరికి వస్తుంది. ఈరోజు నేను చెప్పాను, నీ జీవితంలో కీడు, నీకు నష్టం జరుగుతుందంటే కారణం నీ కోపమే. అర్థమైందా? అందుకే ఏమన్నా చూడండి, కోపము మానండి. హలో నాది చూడు, ఇంకా కోపాన్ని మానుకో, ఇక చాలు, వస్తా అయిపోయింది నువ్వు కోపం. మీ అమ్మ మీద కోపడ్డది, మీ నాన్న మీద కోపడ్డది, మీ అక్క మీద, మీ చెల్లి మీద, మీ తమ్ముడి మీద నీకు బాగా కోపం ఉంది. ఇప్పటికి వారి హృదయంలో, నీ హృదయంలో వాళ్ళ మీద కసున్నది, నాకు దొరక్కపోతారా ఏదో ఒక రోజు అని నువ్వు ఆలోచిస్తున్నావు. ఆ ఛాన్స్ కోసం వెయిట్ చేయకు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళని ఎప్పుడు నా కోపం వాళ్ళ మీద తీర్చుకుందామా అని ఆలోచన చేయకు. నా అన్న నిజంగా నా తమ్ముడి మీద, లేదా నా అక్క మీద, మా అమ్మ మీద నాకు మస్తు కోపం ఉంది, నా చెల్లి మీద మస్తు కోపం, ఏదో రోజు నిజం చెప్తాను ఖచ్చితంగా కోపం తీర్చుకుంటా అన్నాడు. హలో, పగ తీర్చుట నీ పని కాదది, ఆయన పని. నీకు ఏమాత్రం రైట్స్ లేవు. మీరు ఏదైనా కంపెనీ యాడ్ చేసినాక కింద ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది, at the rate of all rights reserved అని ఉంటుంది. ఎందుకు? ఆ కంపెనీకి ఓనర్ కాబట్టి వానికి రైట్స్ ఉంటాయి. ఈ రోజు నీ బాడీకి కంపెనీ, నీ నీ బాడీకి ఓనర్ ఆయనే. అందుకే నువ్వు పగ తీర్చుకోవాలన్నా కోపడాలన్నా ఎవరు తీర్చుకోవాలి? ఆయన తీర్చుకోవాలి. అందుకే ఏమంటున్నాడు, నీ కోపము మానము. అంత కొందరికి చూడండి, కోపం వస్తే ఇక ఆ మనిషిని చూసి అవతలోడికి భయం పుడుద్ది, వణుకొస్తుంది, అమ్మో ఏం చేస్తాడో ఏమో, కొడతాడేమో, పచ్చి బూతులు మాట్లాడుతున్న ఒండులు వణుక పుడుతావు, దెబ్బ కొడితే ఎంత భయం పుడుతుంది, ఆగ్రహం, ఆవేశం, ఏదో ఊగుతారు. చూసినా కొందరు కోపం వస్తే ఊగుతారు బాగా. అందుకే ఏమన్నాడు, తన కోపమే తన శత్రువు. హల్లెలూయా. కొందరు కోపంతో ఇదే భార్యను కొట్టడం, భర్తలు, లేకపోతే అన్నలు తమ్ముడు కొట్టడం, అలా వీడు అన్న వీడు ఏదో పట్టుకుని కొట్టుకుంటా, అదేదో కరెంట్ ఏదో తాకుతుంది, అటు షాక్ కొట్టి కింద పట్టిన రోజులు ఉన్నాయి. అవునా? కోపం ఆ నీకు ఈయన ఒకటి కొట్టమే కొట్టమే వీడికి దాకా ఇంచె ఇరుగుతుంది. అందుకే తన కోపమే తన శత్రువు. బైబిల్ ఏముంది, కోపపడు, కోపం రావద్దని నేను అంటలే, లిమిట్ ఉండాలి దానికి. ఎంతసేపు కోపడాలో అంతసేపు, ఎవరి మీద కోపడాలో ఆలోచించి, ఎవరి మీద పడతాడు మీద కోపడడానికి కూడా రైట్స్ లేవు నీకు. హల్లెలూయా.
నీ కోపము ఎక్కువసేపు ఉండద్దంట, ఒక పూట వరకే ఉండాలి. అర్థమైందా? పొద్దున కోపడితే మధ్యాహ్నానికి సపోజ్ చిన్న సందర్భాల్లో నువ్వు నీ చెల్లెని కోపడ్డావు, నీ తమ్ముని కోపడ్డావు, మళ్ళీ లంచ్ వరకు మళ్ళీ తమ్ముడితో నీ తప్పున్నా లేకపోయినా నువ్వు మళ్ళీ యథావిధిగా నీ తమ్ముడితో ప్రేమగానే ఉండాలి. నీలో యేసయ్యని చూసేది, హల్లెలూయా. నీలో ఆయన గుణం చూసేది. ఇంకెంతకాలం ఆ దరిద్రంగా కోపాన్ని పెట్టుకుని ఉంటావు? కోపము మానము, ఆగ్రహము, అంత ఆవేశం ఎందుకు నీకు? ఏం చేసుకుంటావు దాన్ని పట్టుకొని? అది నీకు నష్టం. అది కొందరికి ఆవేశం రొయ్యలు వస్తుంది చూసినా, కొందరు కోపం వస్తే మన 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 చర్చలు ఉండే ఈ కోపం అన్న నేను ఉన్నాను, నేను వెళ్ళిపోతాను చర్చలకి, ఉరుకుడే సోదరు అస్సలు ఆగుతలేదా, సిస్టర్ ఆగు, సిస్టర్ బ్రదర్ ఆగు, నేను పోతానన్న వల్ల కాదన్న, ఏం చేస్తావు? హల్లెలూయా. మా అమ్మ తిట్టిందన్న నన్ను, మా నాన్న ఆ షేక్ వస్తుంది, వైబ్రేషన్ వస్తుంది, ఆగ్రహం. No use, no use, uncomfortable. అక్కడ ఇంకో మాట చూడు, వ్యసన పడకుము అని ఉందా? సన్నీ నన్ను తిట్టిండు అనుకో, ఇక నాకు వాడి దగ్గర కంఫర్టబుల్ ఫీలింగ్ ఉండదు, డిస్కంఫర్టబుల్, వ్యసన పడతా, సన్నీ కాడ వచ్చి వాడా వాడంత వేస్ట్ కాడు ఇంకోలేడు, ఆ డిస్కంఫర్ట్ ఫీలింగ్ అనేది నాలో వచ్చేస్తుంది. అందుకే ఏమన్నాడు, అటువంటి డిస్కంఫర్ట్ ఫీలింగ్ నువ్వు తెచ్చుకోవద్దు. అందుకే వ్యసన పడకు. శత్రువులను ప్రేమించమని దేవుడు చెప్తుంటే ఆ నువ్వు పక్కన ఉన్నోని విశ్వాసాన్ని అసహించుకుంటున్నావు, నీ ఇంట్లో అక్కను అమ్మను నాన్నను చెల్లిని నువ్వు అసహించుకుంటున్నావు తమ్ముడిని. ఇక నీ దగ్గర దేవుడు నీలో ఏ మంచి చూడాలి, నీకేం మేలు చేయాలి చెప్పు? నువ్వు నీలో ఏ మంచి ఉందని నీకు దేవుడు మేలు చేయాలి? సొంత తమ్ముణ్ణి, సొంత చెల్లెను, సొంత అక్కను అసహించుకుంటావు నువ్వు, వ్యసన పడతావు. సొంత తల్లిని, సొంత తండ్రిని నువ్వు అసహించుకుంటావు. అరే వాళ్ళు చెడ్డోళ్ళు అయితే చెడ్డోళ్ళే, అసహించుకోకు. ఎవరి తీర్పు వారికే దేవుడు తీర్పు తీరుస్తాడు. హల్లెలూయా. తీర్పు తీర్చే హక్కు కూడా లేదు. అందుకే ఎవరు చూడండి, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము. అది దేనికి కారణము? నువ్వు కోపడ్డా నీ జీవితంలో కీడు జరుగుతుంది. నువ్వు ఆగ్రహంతో ఆవేశంతో ఉంటావా, అది నీ జీవితంలో నష్టమే, ఖచ్చితంగా కీడే జరుగుతుంది, ప్రాఫిట్ జరగదు, లాసే, two hundred percent loss. హల్లెలూయా. ఇంకోటి వ్యస డిస్కంఫర్ట్, మనుషులతో డిస్కంఫర్ట్గా ఫీల్ కాకు, అన్కంఫర్టబుల్గా ఫీల్ కాకు, కంఫర్టబుల్గా ఫీల్ కా. నీకు నీ పక్కన నీ నీ జీవితాన్ని వాడు నాశనం చేసిన వాడు నీ ఎదుట కనిపెడితే బ్రదర్ ప్రైజ్ లార్డ్ అన్నట్టు మాట్లాడాలి. మాట్లాడతావు ఈరోజు వాళ్ళ వాడా అన్న, వాడి వల్ల నా జీవితం ఈరోజు సర్వనాశనం అయింది. వాడు నా అసలు అంటే రావద్దని చెప్పన్న వాడు వాడు చర్చకోసారి నేను రాను. ఇంకా నువ్వు నీలో దేవుడేడా, నువ్వు క్రైస్తవుడేడా, దేవుడు నీకు మేలు ఎందుకు చేస్తాడు? నీకు కీడు కీడే జరుగుతుంది. అందుకే ఏమన్నాడు, కోపం మానుకో, ఆగ్రహం విడిచిపెట్టు, ఆ వ్యసన పడకు, మనుషులతో కంఫర్టబుల్గా ఉండు. ఆ ఏమవుతుంది అది అలా ఉంటే దేవుడు నీకు మేలు చేస్తాడు. అలా లేకుండా నేను కోపాన్ని కలిగి ఉంటే ఆగ్రహంతో ఊగిపోతా, ఆ మనుషుల పక్కన కొందరు కొందరు చూస్తే పక్కన కొంచెం వాడు ఆ చూడ్డానికి మంచిగా లేకపోయినా వాడు పక్కన కూర్చుంటే కూడా కొంత కూర్చోరండి.
పక్కన వాడు కూర్చుంటే కూడా పక్కన ఆ స్త్రీ లేదో నీకు నచ్చకపోతే పక్కన కూర్చుంటే కూడా లేచి వెళ్ళిపోతారు, డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. హల్లెలూయా. ఇక నీలో దేవుడు చూపించిన ప్రేమ ఎక్కడుంది? హల్లెలూయా. అందుకే కోపం మానము, ఆగ్రహం విడిచిపెట్టము, వ్యసన పడకము. అది దేనికి కారణము? నీ జీవితంలో కీడే జరుగుద్ది. మీకు మంచి ఎగ్జాంపుల్ చూపిస్తుంది చూడండి. ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయం. బాగా కోపంతో, ఇక ఆవేశంతో, ఆగ్రహంతో అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయిన ఒక పర్సన్ మీకు చూపిస్తా. ఆయన తర్వాత చివరిగా ఏం పొందుకున్నాడో, ఆ కీడు ఏం పొందుకున్నాడో చూపించి నేను మూడో మాటకి వెళ్తాను. ఎస్తేరు ఐదు తొమ్మిది.
ఆ దినమందు హామాను సంతోషించి
ఆ హామాను సంతోషించి
మనోల్లాసము గలవాడై
ఆ ఉల్లాసము గలవాడై బయలు వెళ్ళి
బయలువెళ్ళి రాజు గుమ్మమున
రాజు గుమ్మమున
మొర్దెకై తన్ను చూచి
మొర్దెకై తనను చూచి లేచి నిలవలేదని కదలలేడని ఉన్నందున మొర్దెకై మీద
అతడు లేచి నిలవకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను.
బహుగా కోపగించెను. ఈ రాజు దగ్గర రైట్ హ్యాండ్ ఉన్నాడు. ఎవరు అతని పేరు? హామాను. ఈ హామానికి యూదులు అంటే పడదు, అర్థమైనా? అందులో ఈ మొర్దెకై కూడా ఈ ఎస్తేరు కూడా యూదులకు చెందిన వాళ్ళే, అవునా? సో ఈ మొర్దెకై ఆ యూదులందరినీ చంపే క్రమంలో హామాను బాగా యూదుల మీద బాగా కక్ష పండుతాడు. ఎవరు? హామాన్. సో ఈ మొర్దెకై ఏమో వారిని కాపాడాలని ప్రయత్నిస్తుంటాడు. ఎవరిని? యూదులందరినీ. అయితే హామాను ఈ మొర్దెకై వచ్చి రాజు గుమ్మం దగ్గర కూర్చుంటే ఒకరోజు రాజుతో మంచి డిన్నర్ చేశాడు. ఎవరు? ఈ హామాను. రైట్ హ్యాండ్ చేసి ఆ కిందికి వస్తుంటే ఆ రాజు గుమ్మం దగ్గర మొర్దెకై కూర్చొని, రాజు దగ్గర రైట్ హ్యాండ్ అయిన నేను వస్తే ఈడు మొర్దెకై లేచి నిలబడతలేడు అని కోపం వచ్చి ఆ బాగా కోపగించి ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్న పది మంది కొడుకులు భార్యతో చెప్పుకున్నాడు. ఆ మొర్దెకైకి బేసిక్ సెన్స్ లేదు, నేను రాజుగారి రైట్ హ్యాండ్, ఒక అధికారిని, ఒక సైన్యాధిపతిని, నేను వస్తే వాడు లేచి నిలబడతలేడు, వాడికి అంత ఏంటిది అని కోపంతో బాగా కోపం తెచ్చుకొని వాడిని ఎలాగైనా చంపాలి అని భార్య భర్తలు కుటుంబీకులు అందరూ డిసైడ్ అయ్యి ఏం చేశాడు తెలుసా? ఒక కొన్ని డెబ్బై మూరలు, అంతేనా, డెబ్బై ఐదు మూరలు ఎంత మూరలు అది ఊరకొయ్యి అంటే ఊరి వేసే ఊరకొయ్యి ఒకటి చేపించి ఎక్కడ మళ్ళా హామాని అదే హామాని ఇంటి ముందునే చేపించి పెట్టాడు. ఖచ్చితంగా మొర్దెకైని ఉరి తీసి చంపేస్తా అని. అవునా? అంత కోపగించాడు. అందుకే చూడండి ఎస్తేరు ఏడవ అధ్యాయం పదవ వచనం తీయండి. కోపగించిన తర్వాత ఈ ఎస్తేరు రాణిగా ఉండి మొత్తం వివరంగా ఆ హామాను దగ్గర ఉన్న కుళ్ళు, కుతంత్రం, కోపము, ఆవేశము అదంతా ఎవరికి చెప్పింది? రాజుకు చెప్పడంతో నిజంగా భార్య మాట భర్త వింటాడా వినడా? రాణి మాట రాజు విండాలి కదా.
వినకపోతే ఇక రాణి రాజుతో ఉంటుందా? ఏ నువ్వు నా మాట ఇంటలో సంసారం కూడా చెయ్యి, అవునా? కాపురం కూడా. ఇగో హామాను ఇంత మూర్ఖుడు, హామాను ఇసొంటోడు అని చెప్పి ఒకరోజు లంచ్కి పిలిపించి హామానుతో అంత చెప్తూ, ఇగో మా యూదులందరినీ ఇబ్బంది పెట్టిన వాడు ఎవడో కాదు వీడే అని చెప్పేసి హామానుని వేలెత్తి చూపించినప్పుడు ఆ రాజు కోపం వచ్చి ఆ ఏం చేస్తాడు చూడు. ఇప్పుడు ఏడో అధ్యాయం పదో వచనం చూడు.
హామాను మొర్దెకైకి సిద్ధం చేసిన
హామాను మొర్దెకై కోసం సిద్ధం చేసిన ఉరికొయ్యి మీద
ఉరికొయ్య మీద వారు అతనిని ఉరితీసిరి ఉరితీసిరి.
వారు అతనినే ఉరికొయ్యి ఎవరి కోసం చేపించిండు హామాను? మొర్దెకైని చంపాలని. బాగా కోపం పెట్టుకున్నాడు. కోపం పెట్టుకున్నాడా లేదా? మీరు ఐదు తొమ్మిది చదువుడు. హామాను మొర్దెకై మీద కోపగించను, కోపముతో ఉరికొయ్యి చేపించాడు. ఇప్పుడు ప్లాన్ మొత్తం ఏమైపోయింది? ఎవరు తీసుకున్న గోతులో వాడు పడ్డట్టే, ఎవరు చేసుకున్న ఉరికొయ్యి వారికే. మరి అట్లాని వాళ్ళ పది మంది కొడుకుల్ని భార్యలు ఎవరిని బిడ్డలు అందరినీ చంపేసింది, అందరినీ చంపేపించేసిండు ఎవరు? రాజు. ఇప్పుడు చెప్పండి, ఉరికొయ్యి ఎవరి కోసం చెప్పించాడు? మొర్దెకై కోసం చెప్పి కోపంతో. ఇప్పుడు ఆ ఉరికొయ్యి మీద ఎవరు ఉరితీయబడ్డారు? ఇప్పుడు అర్థమైందా? తన కోపమే తన శత్రువు అన్నదానికి ఇది పక్కా బెస్ట్ ఎగ్జాంపుల్, అవునా? తన కోపము ఎవరిది? హామాను కోపమే తనకే, ఆ కోపమే తన శత్రువుగా మారి తన ప్రాణము తీసేసింది. అందుకే అంటాను, నీ కోపమే నీ శత్రువు. ఇకనైనా కోపాన్ని మానే అన్న, ఇన్ని రోజులు ఉన్నాను కదా పోదన్న, మెల్లమెల్లిగానే తీసేసుకో. హలో, ఆ కోపాన్ని మానేసుకుంటేనే దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడు. కీడు చేయకుండా ఈరోజు నీ నీ జీవితంలో నష్టం జరగటానికి, కీడు జరగటానికి కారణం నీ కోపం. ఇట్లా వస్తుంది. ఆడు చిన్న తమ్ముడు వాని మీద కోపం వస్తుంది, అక్క వాడి మీద కోపం వస్తుంది, చెల్లి కోపం వస్తుంది, అమ్మ నేను కని పెంచిన అమ్మ మీద నీకు బాగా కోపం వస్తుంది, నేను పెంచి పోషించిన నాన్న మీద కోపం వస్తుంది. నేను మీ అమ్మ నాన్న ఎలా పెంచారో తెలవాలంటే ఇప్పుడే పెరుగుతున్న చిన్న పిల్లల్ని చూడు, నీకు బుద్ధి వస్తుంది. జీవితంలో ఇంకోసారి అమ్మని నాన్నని నోటితో ఒక మాట అనవు. ఒక చిన్న పిల్లోడు ఒక తల్లి ఇప్పుడు ఎలా చిన్నప్పటి నుంచి రోజు ఎలా పెంచి పోషిస్తుందో నువ్వు చూస్తే నీ జీవితంలో తల్లిదండ్రులు ఒక్క పల్లెత్తు ఒక మాట అను, మనసులో కూడా ఒక మాట అనుకో. నిన్ను అలా పోషించారు కాబట్టి నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్నావు. అందుకే ఇప్పటికైనా నీ కోపాన్ని మానుకుంటే నీ జీవితంలో కీడు జరగకుండా ఉంటుంది. అందుకే ఏమన్నాడు? నీ కోపమే నీ కీడునకు కారణం. ఇప్పుడు హామాను కోపమే తన కీడు కలిగించిందా కలిగించలేదా? మంచి చేసిందా? ఇప్పుడు హామాను కోపం మొర్దెకై మీద తీర్చుకున్నప్పుడు మొర్దెకైని ఉరి తీయబడ్డాడా, హామానే తీయబడ్డాడా? అందుకే ఇప్పుడు ఎవరి మీద కోపం ఉందా మీకు? ఉందా? తీసేసుకోండి. ఎందుకంటే ఆ కోపం తిరిగి నీ మీదికే ఖచ్చితంగా. అరే క్లియర్ ఎగ్జాంపుల్, నేనేదో కట్టుకథ చెప్పలే, నేనేదో నాకు తోచింది ఈ లోకంలో ఉన్న ఈ లోకంలో జరిగిన కథలు చెప్పలే, బైబిల్లో యథార్థ సంఘటన చెప్పిన. ఈరోజు ఉరికే డిసైడ్ చేయలేక నువ్వు ఆ మనిషి మీద ఇంత కోపం పెట్టుకున్నావు అనుకో, అంతే కోపం తిరిగి నీ మీదకే వస్తుంది. హల్లెలూయా. చూడండి, ఇంకా నేను చెప్పాను, హామాను ఎంతమందిని చంపుకుందాం ఎంతమందిని చంపుదాం అనుకున్నాడు? మొర్దెకై ఒక్కరిని. కానీ ఇప్పుడు హామాను తను ఒక్కడే చనిపోయిండా?
తన కుటుంబం, తన కుమారులు అంతా నష్టపోయాడు. ఇప్పుడు హామాన్ని హామాను మొర్దెకై ఒక్కని చంపాలనుకుంటే, ఒక్కని మొర్దెకై ఒక్కని చంపాలనుకుంటే తనకున్న పది మంది కొడుకులు, తన భార్య, తన ఆస్తి మొత్తం తను కూడా. అందుకే ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇప్పటికైనా నేను కోపం కోపం పెట్టుకుంటావా? పెట్టుకో. నీ కోపమే నీ కీడు. నీ కోపానికి ఆ కీడుకు కారణమే నీ కోపం. మానుకో. అందుకే అన్నాడు, కోపము మానము, ఆగ్రహము అదే హామాను. అయ్యా తప్పైంది, ఆ ఎస్తేరు చూపించినప్పుడే నేను మొర్దెకైని నిజంగానే చంపాలనుకుని ఉరికొయ్యి కూడా సిద్ధం చేశాను, నన్ను క్షమించండి, ఇక నుంచి అంత కోపం పెట్టుకోను, మొర్దెకైతో యథావిధిగా ఒక స్నేహితుడిగా ఉంటాను అంటే ఎస్తేరు కూడా క్షమించేదా కాదా? ఈరోజు నేను క్షమించడానికి మస్తు మంది సిద్ధంగా ఉన్నారు. నీ ఇంట్లో వాళ్ళు, నీ అన్నలు, లేకపోతే నీ తల్లిదండ్రులు, దేవుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందుకోవటమే లేట్, నువ్వు ఆ కోపాన్ని తొలగించుకోవటమే లేట్. అప్పుడే నీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు. మన జీవితంలో కీడు జరగటానికి కారణం మనం చూపిస్తున్న కోపం, మనకున్న ఆగ్రహం, మనం వ్యసన పడుతున్న తీరు.